నమస్కారం అండి శ్రీధర్ గారు, అందరు పెద్దలకి. నేను స్టేట్ ఫైనాన్షియల్ కార్పొరేషన్లో ఫైనాన్షియల్ అనలిస్ట్గా నా ఎంకామ్ డిగ్రీ అయిపోయిన తర్వాత చేరానండి. అక్కడ ప్రాజెక్ట్ అప్రైజల్స్, ఇండస్ట్రీస్ డెవలప్మెంటు చూస్తుండేవారు. మనం తెలంగాణ స్టేట్ అంతా తిరిగాం, ఎన్నో డాక్టర్స్కి లోన్స్ ఇచ్చాం, హాస్పిటల్స్కి లోన్స్ ఇచ్చాం, హోటల్స్ కట్టడానికి లోన్స్ ఇచ్చాం, ఇండస్ట్రీస్ జీడిమెట్ల ఎస్టేటు, బాలానగర్ ఎస్టేటు అంతా మహబూబ్ నగర్ లాంటి జిల్లాలకి, పటాన్ చెరువులో, మెదక్ జిల్లా బ్యాక్వర్డ్ ఏరియాస్లో కూడా ఇండస్ట్రీస్ డెవలప్ చేసేవాళ్ళం, క్యాంపెయిన్లు పెట్టేవాళ్ళం. How to start an industry అనేది ప్రోగ్రామ్స్ పెట్టి కాలేజ్ స్టూడెంట్స్ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు ఇంజనీరింగ్ కాలేజెస్కి వెళ్ళి ప్రమోట్ చేసేవాళ్ళం. ఆ రకంగా industrial development, doctor Reddy's, Aurobindo pharma ఇట్లాంటివన్నీ వాటికి కూడా 20 లక్షలు, 30 లక్షలు స్మాల్ లోన్స్ మన స్టేట్ ఫైనాన్షియల్ కార్పొరేషన్ నుంచే ఇవ్వడం జరిగింది. మొత్తం ఇండస్ట్రియలైజేషన్ అంతా అప్పుడు స్టార్ట్ అయిందండి. తర్వాత ICICI, original ICICI limited, IFCI, అట్లా నేషనల్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉండేవి. మన రాష్ట్ర అభివృద్ధికి ఈ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఎంతో ఉపయోగపడ్డాయి. అక్కడ నేను నేర్చుకుని అక్కడ నాకు అర్థమైంది ఏంటంటే, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్కి మాత్రమే లోన్లు స్టేట్ ఫైనాన్షియల్ కార్పొరేషన్లోనూ, ఐడిబిఐలో కానీ ఐసిఐసిఐలో కానీ వస్తున్నాయి. చిన్న చిన్న వ్యాపారాలకి లోన్ ఇచ్చేవారు ఎవరు కనపడటం లేదు. ఆ రోజుల్లోనే 10,000, 5,000, 8,000, 50,000, 2 లక్షలు ఓ ప్రింటింగ్ ప్రెస్ ఉంటుంది. ఒక షట్టర్లో ఒక ట్రేడల్ ప్రెస్, చాలా ప్రింటింగ్ ప్రెస్, అలా వర్క్షాప్స్, లేతు డ్రిల్లింగ్ మిషన్ పెట్టుకోవడం, ఒక ఇంజెక్షన్ మౌల్డింగ్ మిషను, లేకపోతే బ్లో మౌల్డింగ్ మిషను, ఓ ప్లాస్టిక్ ఫిల్మ్ మ్యానుఫ్యాక్చరింగ్, అట్లా చిన్న చిన్న యూనిట్లకి వర్కింగ్ క్యాపిటల్ ఇచ్చేవారు ఎవరో కనపడలేదు. అప్పుడు బ్యాంకు పెడితే ఎలా ఉంటుంది అనుకుని మేము రిజర్వ్ బ్యాంక్ని అప్రోచ్ అయ్యాం. రిజర్వ్ బ్యాంక్ వారు ఒక బ్యాంకు పెట్టాలంటే 100 crores capital కావాలన్నారు. అదే కోఆపరేటివ్ బ్యాంక్ పెడితే 1 కోటి రూపాయలు పెడితే సరిపోతుందన్నారు. కోటి రూపాయల క్యాపిటల్తో అప్పుడు 1998లో మనం రిజర్వ్ బ్యాంక్ లైసెన్స్ తీసుకుని పెట్టడం జరిగింది. అదేం జర్నీ స్మూత్గా నడవలేదు. మనం ఫిల్మ్ ఇండస్ట్రీ వారు చెప్పినట్టుగానే మాకు కూడా ఆ ఎకానమీలో కృషి బ్యాంక్ లాంటి వారు, వాసవి బ్యాంక్ లాంటి వారు ఎదురయ్యారు, పక్క పక్కన నడిచేవారు మాతోటి. అప్పుడు మేము ఒక వీరి స్నేహితులైనటువంటి జీని రామ్మూర్తి గారు మాకు ఈ సెక్టార్లో ఉండేవారు.
బాగా నడుపుదాం బ్యాంకులు, మనమందరం ఒకటవుదాం, ఆ బాగా నడపని వాళ్ళందరినీ పక్కన పెడదాం, ప్రజల్ని ఎడ్యుకేట్ చేద్దాం అని ఒక ఫెడరేషన్ ఆఫ్ అర్బన్ బ్యాంక్స్ పెట్టి అందులో నేను యాక్టివ్ పార్ట్ తీసుకుని ఆ రామూర్తి గారితో కలిసి ఆ క్రైసిస్, కోఆపరేటివ్ బ్యాంకులు ఫెయిల్యూర్ క్రైసిస్ టైంలో మిగతా వాళ్ళందరినీ సేవ్ చేసి మేము ఆర్బీఐతో కోఆర్డినేట్ చేస్తూ Telangana federation of urban cooperative బ్యాంక్స్లో నేను ప్రస్తుతానికి వర్కింగ్ ప్రెసిడెంట్. స్టేట్లో ఉన్న బ్యాంకుల్లో మన బ్యాంకు మూడో స్థానంలో ఉంటుందండి. 30 బ్రాంచీలు పెట్టాం. Financially sound and well managed banks అని Reserve Bank of India every year inspection చేసి ఒక పారామీటర్స్, ప్రాఫిట్లో ఉందా, ఎన్పిఏలు లోయెస్ట్ ఉన్నాయా లేదా, గ్రోత్ ఎలా ఉంది, ఇంటర్నల్గా కంట్రోల్స్ ఎలా ఉన్నాయి, రిస్క్ మేనేజ్మెంట్ ఎలా ఉంది, ఫండ్స్ మేనేజ్మెంట్ ఎలా ఉంది, ట్యాక్స్ కాంప్లయన్సెస్ ఉన్నాయా, సెక్యూరిటీ ఫీచర్స్ ఉన్నాయా, క్యాష్ హ్యాండ్లింగ్ ఎలా ఉంది, కస్టమర్ సర్వీస్ ఎలా ఉంది, ఇలాగ చాలా పారామీటర్స్లో ఇన్స్పెక్షన్ జరుగుతుంది. అందులో మనం we are one of the good banks. ఇకపోతే మేము ప్రజలకి ఏ విధంగా చెల్లుతున్నాం, నేను మొన్న ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ మీటింగ్కి 2 days back వెళ్ళానండి. అక్కడ public sector banks, large public sector banks, private sector banks, cooperative banks, regional rural banks అందరూ వచ్చారండి. అక్కడ మోడీ గారు విజను, మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా విజను 2047కి బ్యాంకులు ఎలా ఉండాలి, ప్రజలకు ఎలా ఉపయోగపడాలి, ఆ పాలసీస్ అన్నీ అలైన్ అవుతూ మేమేదో జీడిమెట్లో ఉండి చేయడం అనే కాకుండా నెక్స్ట్ 10 years banking ఎలా మారుతుంది.